AP zero one న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయానికి దక్షిణం వైపున ఉన్నటువంటి వి మండల విద్యాధికారి కార్యాలయం. వింత ఏమిటంటే ఈ కార్యాలయం పేరును ఇటీవల మార్చారు. కీర్తిశేషులు సంతోష్ పాల్ భవన్గా విద్యా మండల విద్యాధికారి కార్యాలయాన్ని మార్చేశారు. కార్యాలయం ముందర మాత్రము విద్యాధికారి కార్యాలయం గుత్తి అని అనంతపురం జిల్లా అని వ్రాసి ఉండగా, మరి ప్రవేశ మార్గంలో కీర్తిశేషులు సంతోష్ పాల్ భవన్గా ఉపాధ్యాయులు ఊటకల్లు గ్రామానికి చెందినటువంటి వారు ఇందులో గోడపై రాశారు. అంటే ఇంతకుముందు చనిపోయినటువంటి వారికి ఎవరికి కూడా ఇలాంటి భవన్ అనేటువంటి పేరు, ప్రభుత్వ భవనాన్ని ఇలా కీర్తిశేషులు సంతోష్ పాల్ భవన్గా మార్చడం ఏమిటని పలువురు ప్రశ్నిస్తున్నారు. అటువంటిటప్పుడు గ్రామాల్లో విగ్రహాలు ఏర్పాటు చేసుకోవచ్చు, కానీ మళ్ళీ ఇలా రాస్తే ఎలా అని ప్రజలు అనుకుంటున్నారు.